రీసెంట్ టైంలో మీరు న్యూస్‌లో కూడా చూసే ఉంటారు. హాస్పిటల్స్‌కి అండ్ ఇన్స్యూరెన్స్‌కి మధ్యలో ఒక ప్రాబ్లమ్ ఏర్పడింది. ఆ ప్రాబ్లమ్ ఏంటిదంటే, మీ పాలిసీ హోల్డర్లకి మేము క్యాష్‌లెస్‌ని ప్రొవైడ్ చేయమని హాస్పిటల్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. దీనివల్ల పాలిసీ హోల్డర్లు కొంచెం భయపడడం జరిగింది. సో, ఇక్కడ ఈ ప్రాబ్లమ్ ఎందుకొచ్చింది అంటే, మీరు చూస్తే హాస్పిటల్స్‌కి అండ్ ఇన్స్యూరెన్స్‌కి మధ్యలో ఒక అగ్రీమెంట్ ఉంటుంది. అంటే ఒక హార్ట్ పేషెంట్ వచ్చినప్పుడు మీరు ఇంత చార్జ్ చేయాలి. ఒక ఫీవర్‌తోని వచ్చిన పేషెంట్‌కి ఇంత చార్జ్ చేయాలని ఒక అగ్రీమెంట్ ఉంటుంది. బట్ ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటిది అంటే, మెడికల్ సెక్టార్‌లో ఎవ్రీడే ఇన్‌ఫ్లేషన్ రేషియో కూడా పెరుగుతూ వెళ్తుంది. ఎవ్రీ ఇయర్ మీరు చూస్తే ఫోర్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ వన్ పర్సెంట్ ఉంటుంది. సో, అక్కడ కూడా మెడికల్ కాస్ట్ అనేది పెరగడం వల్ల హాస్పిటల్స్ వాళ్ళు ఇన్స్యూరెన్స్ వాళ్ళకి ఏం చెప్తున్నారంటే, మీరు ఇక్కడ మీరిచ్చే ఏదైతే పేమెంట్ ఉందో దాన్ని పెంచండి అని వాళ్ళు చెప్తున్నారు. సో, ఇన్స్యూరెన్స్ కంపెనీస్ వాటిని అగ్రీ చేస్తలేదు. సో, దానివల్ల ఈ ప్రాబ్లమ్ అనేది ఏర్పడుతుంది. ఇక్కడ మీరు చూస్తే ఇన్స్యూరెన్స్‌ని కంట్రోల్ చేయడానికి ఐఆర్‌డిఏఐ ఉంది. అంటే Insurance Regulatory Development Authority of India. But హాస్పిటల్స్‌ని control చేయడానికి ఇండియాలో ఎలాంటి అథారిటీ లేదు. సో, దానివల్ల వీళ్ళిద్దరి మధ్యలో ప్రాబ్లమ్ అనేది ఏర్పడుతుంది. బట్ పాలిసీ హోల్డర్లకి నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, అవి సాల్వ్ అవుతుంటాయి. అండ్ ఇన్స్యూరెన్స్ కంపెనీస్ పాలిసీ హోల్డర్లని ప్రాబ్లం అనేది రాకుండా చూసుకుంటది. ఎందుకంటే ఇక్కడ పాలిసీ హోల్డర్లు ఒక థౌజండ్ టూ థౌజండ్ ఉండరు కదా, కొన్ని లక్షల మంది వాళ్ళతో పాలిసీ హోల్డర్లు ఉంటారు. సో, అందువల్ల ప్రాబ్లమ్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక నాకు పర్సనల్గా వాట్సాప్ చేయండి. నేను ఎలాంటి ఛార్జ్ లేకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి, నేను మీకు డెఫినెట్గా ఆన్సర్ ఇస్తాను. ఎందుకంటే ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తాను. అదర్వైజ్ మీరు మిగతా వార్తలను చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు.